Factory outlet Mukunda jewelleries లో మెగా వడ్డానం సేల్ టూ పాయింట్ జీరో.
నమస్కారం. మాఘపురాణం ఏడో రోజు పారాయణలోకి వచ్చాం. ఈరోజు మాఘశుద్ధ సప్తమి. ఈరోజు మాఘశుద్ధ సప్తమి రథసప్తమిగా చాలా అద్భుతమైన పర్వదినంగా జరుపుకుంటాం. రథసప్తమి రోజున మామూలుగా ఈ సా మాఘమాసంలో ఎలా ఉదయకాలం పొద్దున్నే లేవాలో సప్తమి రోజున కూడా ఉదయమే లేచి ఆవు పాలతోటి పాయసం వండి సూర్యుడికి నివేదన చేయమని చెప్పబడింది. అయితే ఈ రోజున చేసే స్నానం మామూలు రోజుల్లో కంటే భిన్నంగా జిల్లేడాకులు కానీ, చిక్కుడాకులు కానీ, కనీసం రేగాకులు కానీ, రేగు పళ్ళు కానీ ఏవైనా తల మీద పెట్టుకుని వాటితోటి స్నానం చేయాలని చెప్తారు. నెత్తి మీద పెట్టుకుని చేయటం ఏడు ఆకులు అని చెప్తారు. అవకాశాన్ని బట్టి ఎన్నో కొన్ని ఆకులు లేదా నీళ్ళల్లో వేసి పిల్లలకి నెత్తి మీద ఆ నీళ్లు పోయటం కానీ, అంటే ఇప్పుడు మనకి ప్రకృతితోటి మమేకమయ్యే పద్ధతులే మన పండగల్లో కనపడతాయి. ఇలాంటి కాలంలో, అంటే ఈ కాలం ఇప్పుడు వచ్చిన శిశిర ఋతువు వస్తుంది కదా, ఈ ఋతువులో ఇలా ప్రత్యేకంగా ఈ ఆకులతోటి నానటం వల్ల నీళ్లు, ఆ నీరు మన శరీరం మీద పడడం వల్ల ఆరోగ్యం చేకూరుతుందని ప్రత్యేకంగా ఈ ఒక రోజైనా చేయమని చెప్తారు. ఇట్లాంటి ప్రత్యేక స్నాన దివసాలకి కొన్ని కొన్ని చెప్పబడతాయి కదా, ఇది కూడా అలాంటిదన్నమాట. ఈ సప్తమి రోజున జిల్లేడాకులు, రేగాకులు మీ అవకాశాన్ని బట్టి చిక్కుడాకులతోటి స్నానం చేయటం అభ్యంగనాలు కాదండి, తల స్నానం అనే చెప్పబడుతుంది. స్నానం చేయటం తర్వాత పిడకలతోటి, ఆవు పిడకలతోటి ఒక దాలిని కానీ కుంపటిని కానీ ఏర్పాటు చేసుకుని దాని మీద ఒక మందపాటి గిన్నెలో ఆవు పాలని కాచి పాలు పొంగిన తర్వాత అందులో బియ్యం వేసి మనం మా బియ్యంతోటే పాయసం చేసుకోవాలి. బియ్యం వేసి తర్వాత బియ్యం అన్నం ఉడికిన తర్వాత అందులో కొంచెం బెల్లం వేసి మరి కాస్త నెయ్యి వడ్డించి సూర్యనారాయణమూర్తికి నివేదన చేయాలని చెప్పబడుతుంది. మన ఇంట్లో ఉండక్కర్లా ఈ విధానం. మామూలుగా ఏంటంటే మనం కొన్ని పండగలు పద్ధతులు చెప్పుకుంటాం, మన ఇళ్లల్లో ఉంటే చేయాలి, లేకపోతే చేయకూడదు, చెయ్యము, భయం మనకి. కానీ ఈ విషయంలో భయపడాల్సిన పనే లేదు. సూర్యారాధన చాలా విశేషమైనది. కొద్దిగా ఇంత పాయసం, మూడు గుప్పెళ్ళు అంటే మూడు గుప్పెళ్ళు ఎంత వస్తుంది, ఒక చిన్న గ్లాసు బియ్యం వస్తాయి అంతే. దాంతో పాయసం చేసి సూర్యభగవానుడికి మనకు ప్రత్యక్షంగా నారాయణమూర్తి కనపడుతుంటే మరీ మంచిది. ఎండ పడే చోట కూర్చుని ఈ పూజ పూజా విధానం చేసుకుంటే చాలా విశేషంగా మంచిది. లేదా మనకు అవకాశం లేదు, మన బాల్కనీస్లోకి ఎండ రాదు, ఇంట్లో అయినా సరే భగవత్ సాన్నిధ్యంలో మనం ఎక్కడ పూజ పెట్టుకుంటామో, ఎక్కడ దీగుడు ఉందో మనకి అక్కడ కొద్దిగా చిన్న ముగ్గేసి ఈ పాయసాన్ని పెట్టుకుని అందులో స్వామికి నివేదన చేసుకోవడం. సూర్యారాధన అంటే సూర్యమండలాష్టకాలు ఉన్నాయి, చాలా మంచి మంచి స్తోత్రాలు. ఆ తర్వాత సవితృమండలాష్టకం ఉంది, లేకపోతే మన ఆదిత్య హృదయం లాంటివి చదువుకోవచ్చు. సూర్య శతకాలు అవి కూడా ఉన్నాయి, అవన్నీ చదవగలము లేము. సులువుగా మనకు దొరికేవి ఇవి. సూర్యమండలాష్టకం దొరుకుతుంది. తర్వాత ఏమో ఆదిత్య హృదయం ఇంచుమించు ఇవాళ రేపు అందరికీ వచ్చింది. మొన్న కరోనా వచ్చిన తర్వాత చాలామంది ఆదిత్య హృదయం శ్రద్ధగా నేర్చుకున్నారు. ఆరోగ్యం భాస్కరాది చేత అన్నారు. ఆరోగ్యం ఎప్పుడు సూర్యుడి నుంచే వస్తుంది మనకి. ఏదైనా చక్కగా మంచి స్తోత్రం చదువుకోవటం, స్వామికి మనం చేసిన నివేదనని, పాయసాన్ని నివేదన చేయటం, జీడిపప్పులు అవి వేయకుండా ఒట్టిగా ఉడికించిన పాలతోటి ఉడికించిన అన్న నివేదన అనమాట. బెల్లం వేసి దానికి అమ్మగా తీయగా రుచిగా చేస్తాం. కొంచెం మరి కాస్త నెయ్యి వడ్డించి స్వామికి నివేదన చేసుకోవచ్చు. ఈ రకంగా చేయటం వల్ల ఈ ప్రసాదాన్ని చిక్కుడు ఆకుల్లో కనుక తీసుకుంటే చాలా మంచిదట. చిక్కుడు ఆకుల రసం ఆరోగ్యానికి మంచిది. విడిగా మనం ఇంకే రకంగానూ తీసుకోలేకపోతాం. వేడివేడి పాయసాన్ని, పాల పాయసాన్ని చిక్కుడాకు మీద పెట్టి ప్రసాదంగా ఇవ్వాలి. ఎంతమందికి ప్రసాద వినిమయం చేయగలిగితే అంత మంచిదండి. మేము ఈ అవకాశాన్ని బట్టి చూడండి. అయితే ఈ పూట మనం అధ్యాయంలోకి వస్తే ఏం చెప్తున్నారు? మనం ముందు కథలో విన్నాం, దిలీప మహారాజుకి వశిష్ఠ మహర్షి ఈ కథని తెలియజేస్తున్నారు. మృగశృంగుడు అనే అతను, ఈ మృగశృంగుడు ఎవరు? కౌత్సుడనే బ్రాహ్మణ కుమారుడు. అతనికి వివాహం నిశ్చయింపబడింది సుశీల అనే అమ్మాయితోటి. ఆ అమ్మాయి ఒకరోజు మాఘ మాఘమాసంలో స్నానం చేయడానికి నదీ తీరానికి వచ్చినప్పుడు ఆమె స్నేహితురాళ్లతో సహా ఒక ఏనుగు భయంతో దిగుడు బావిలో పడిపోయి మరణించింది. అయితే ఆ ఏనుగు నుంచి అమ్మాయిల్ని, మరణించిన అమ్మాయిల్ని రక్షించడం కోసం ఈయన ఏం చేశాడు? నదిలోకి దిగి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. మృగశృంగుడు తపస్సు చేస్తున్న దగ్గరికి ఏనుగు వచ్చేసరికల్లా మాఘ మాసంలో అది నదీ స్నానంలోకి లాగా చేయటం అంటే నదిలోకి దిగటం వల్ల, తర్వాత మృగశృంగుడు తన చేతితోటి వదిలిపెట్టినటువంటి నీటి వల్ల, అతని స్పర్శ వల్ల ఏనుగుకి శాప విమోచనమయ్యి ఒక గంధర్వ దేవతగా దేవతగా మారిపోయి వెళ్ళిపోయింది పైకి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తున్నాడో చూద్దాం. ఏనుగుకి శాప విమోచనమైన తర్వాత మరలా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి లోపలికి వెళ్ళి అర్ధాంతరంగా మృతి చెందిన ఆ ముగ్గురు కన్యకామణుల గురించి ఘోరమైన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఇతనికి తపస్సు ప్రాక్టీస్ ఉంది. ఇంతకు ముందు కూడా చాలా కాలం తపస్సు చేసి శ్రీమన్నారాయణుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు ఇతను. ఇప్పుడు యమధర్మరాజు కోసం తపస్సు చేయటం మొదలుపెట్టాడట. అనేక సంవత్సరాలు మాఘమాసంలో మాఘ స్నానాలు చేయటం వల్ల ఇతనికి త్వరగా తను ఏ దేవతను ఉద్దేశించి తపస్సు చేస్తున్నాడో వారిని ప్రత్యక్షం చేసుకోగలిగేటువంటి సిద్ధి లభించింది. దానికి తార్కాణం ఏమిటి? ఇంతకు ముందు అధ్యాయాల్లో మనం చెప్పుకున్నాం, విష్ణుమూర్తి చాలా తొందరగానే ఇతనికి దర్శనం ఇచ్చాడు. సాధారణంగా చెప్తారండి, విష్ణువు సులభ సాధ్యుడు కాదు, అంత తొందరగా రాడు. శివుడు సులభ సాధ్యుడు, శివుడు శివుణ్ణి తొందరగా ప్రత్యక్షం చేసుకోవచ్చు, విష్ణువుని ప్రత్యక్షం చేసుకోవటం కష్టం. కానీ మాఘ స్నానాలు చేసిన వాళ్ళకి, మాఘమాసంలో ఇలా ఆదిత్య మాసంలో తప్పకుండా నదీ స్నానం చేసిన వాడికి ఆ అవకాశం లభిస్తుంది. వాడి పుణ్యబలం ఎక్కువగా ఉంటుంది. దాంతో వాడు కొద్దిపాటి తపస్సుతోటే విష్ణుమూర్తిని సాధించగలిగాడు. ఇప్పుడు అదే అలవాటుతోటి ఈయన యమధర్మరాజును గురించి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఎలాగైనా ఆ ముగ్గురు కన్యల్ని బతికించాలనే పట్టుదలతోటి మహాతీవ్రమైన తపస్సు చేశాడట. తదేక దీక్షతోనూ నిశ్చల మనస్సుతోనూ ఘోర తపస్సు చేస్తున్న మృగశృంగునికి యముడు ప్రత్యక్షమై, వత్స, నీ తపస్సుకు కఠోర దీక్షకు కడు సంతోషించాను. నీ ధ్యానము అమోఘమైనది.
ఈ ముగ్గురు స్త్రీలను కాపాడాలనే నీ పరోపకార పరాయణతకు ముగ్ధుడినయ్యాను మృగశృంగ. ఒక యమధర్మరాజు గురించి ఇంతటి ఘోర తపస్సు ఎవ్వరూ చేసి ఉండలేదు. సాధారణంగా మనం తపస్సులు అనగానే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కోసమే చూస్తాం. విష్ణువు గురించి తపస్సు తక్కువేనండి, వాళ్ళు చాలా ప్రత్యేకమైన వాళ్ళు, చాలా తక్కువ. కానీ మనకి కథల్లో ఎప్పుడు పురాణాల్లో ఏం చెప్పబడుతుంది, రాక్షసులందరూ లేదా బ్రహ్మదేవుని పట్టుకుంటారు లేదా పరమేశ్వరుని పట్టుకుంటారు. అవి కూడా విచిత్ర గాథలుగానే పరిణమించి కనపడుతుంటాయి మనకి. విష్ణు భక్తితో తపస్సు చేసిన వాళ్ళు మనకు బాగా ప్రత్యేకంగా మనకు కనపడేది ధ్రువుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రంతో భగవంతుడిని సాక్షాత్కారం చేసుకున్నాడు. చిన్న వయసులోనే చేశాడు కాబట్టి అతని భక్తికి, అతని తాలూకు తదేక దీక్షకి భగవంతుడు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. ప్రహ్లాదుడు కనిపిస్తాడు, గజేంద్రుడు కనిపిస్తాడు. గజేంద్రుడు కూడా విష్ణుమూర్తిని రావయ్యా అని పిలవల, ఎవరో ఒకళ్ళు వచ్చి నన్ను రక్షించండి నాయనా, ఎవడి వల్ల ఈ ప్రపంచం నడుస్తుందో వాడిని రమ్మని అడిగాడు. పద్యాలు మహా బాగుంటాయండి గజేంద్ర మోక్షంలోవి. ఎవరి వల్ల ప్రపంచం నడుస్తోందో వాడెవడో నాకు తెలీదు, నువ్వు ఎక్కడుంటావో నాకు తెలియదు. ఈ లోకాలు, ఈ లోకేశులు వీళ్ళంతా అయిపోయిన తర్వాత చిట్ట చివరి లోకంలో ఎవరుంటారో, ఎవడు నా కథ నడుపుతున్నాడో అతడు వచ్చి నన్ను రక్షించాలి అంటే అతన్ని నేనే అని నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ తపస్సు చేసే జనాలంతా మామూలుగా ఏం చేస్తారు, ఈయన వదిలిపెడితే బ్రహ్మదేవుడు, శివుడు, అక్కడక్కడ కథల్లో వింటాం వరుణుడు గురించి తపస్సు చేశారు, తర్వాత ఏమో మన చిత్రగుప్తుడి గురించి తపస్సు చేశారు. రేర్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పున. యమధర్మరాజుని గురించి తపస్సు చేసిన వాళ్ళు అసలు లేనే లేరు ఎక్కడాను. యమధర్మరాజు మీద పంతంతో ప్రవర్తించిన కథలు రెండు వింటాం మనం. ఒకటి సతీ సావిత్రి, ఆవిడ యమధర్మరాజు వెనకాల పడి సత్యవంతుడే తన భర్త అయిన సత్యవంతుడిని వెనక్కి తెచ్చుకుంది. ఇది ఒక తార్కాణం. రెండోది నచికేతుడు, ఆ పిల్లవాడిని నవ్వు యముడికి దానం ఇచ్చానని తండ్రి చెప్పేసరికల్లా అతను పోయి యమధర్మరాజు దగ్గరే ఏమిటి కాలం, దాని గురించి మృత్యువు రహస్యం ఏమిటి, జన్మరాహిత్యం గురించి ప్రశ్నించి తెలుసుకున్నాడు. ఇంకెవ్వరూ ఈయన కోసం ప్రార్థించినట్టుగా మనకు కనపడదు. ఈయన ఆశ్చర్యపోయాడనమాట. అందుకని వచ్చి చెప్తున్నాడు, నీలాంటి వాళ్ళని నేను చూడలేదు, నాకెంతో సంతోషం కలుగుతోంది, నీకేం వరం కావాలో కోరుకో, నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్పాడట. చెప్తే ఈ యమధర్మరాజు పలుకులు విన్న మృగశృంగుడు కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుకుండా యమధర్మరాజు పరమశాంత స్వరూపంతో ప్రత్యక్షమయ్యాడు. మనం యమ యమధర్మరాజు అనగానే ఒక భీషణమైన రూపం గుర్తొస్తుంది. మృత్యుదేవత కదా, మృత్యుదేవత ఆయన అధీనంలో ఉంటుంది కాబట్టి ఆయన ఎలాగో భీకరంగా ఉండాలని ఏమీ లేదు. ఈయన పరమశాంత స్వరూపంతో ప్రత్యక్షమయ్యాడు. మృగశృంగుడు ఈయన ముగుళిత హస్తుడి నమస్కరించి, మహాల్భవ, ఎంతటి ఘోర తపశ్శాలులకైనా లభించని మీ దర్శన భాగ్యం మాకు లభించింది.
నేనెంతో అదృష్టవంతుణ్ణి. ఇదంతా నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరే కాదు. మహామహులకు సైతము లభ్యం కాని మీ దర్శన భాగ్యం సామాన్యుడనైన నాకు లభించటంతో నేను మిక్కిలి సంతుష్టాంతరంగుణ్ణైతిని. ఇది చూడండి, యమధర్మరాజుని నేకడైతో చూసే వాళ్ళు ఎవరు ఉండరు. మరణానంతరమే ప్రతి వాళ్ళని చూస్తాం. మనం కూడా చూస్తామేమోనండి, చూద్దాం, చెప్పలేం కదా. అక్కడికి వెళ్ళాకే మనకి స్వర్గమో నరకమో నిర్ణయిస్తాడు ఆయన. మనం అక్కడికే వెళ్ళాలి. ఒకవేళ మనం పుణ్యం చేసుకున్నా ఓసారి ఆయన మొహం చూసాకే వెళ్ళాం వెళ్తాం కాబోలు. కథల్లో అట్లాగే కనపడుతుంది. మరి మామూలు మానవులెవరికీ అవకాశం లేని నీ దర్శన భాగ్యం నాకు లభించింది స్వామి. నాదొక కోరిక, అకాల మృత్యువు కలిగిన ఆ ముగ్గురు స్త్రీలని బతికించమని వేడుకుంటున్నాను. అందులో కొంచెం స్వార్థం కూడా ఉంది. ఆ ముగ్గురులో ఒక స్త్రీ నా కాబోయే కాబోయే భార్య అయినటువంటి సుశీల. కాబట్టి వీళ్ళని రక్షించు, ధర్మయుక్తంగా మీరు ముగ్గురు కన్యల్ని బతికించి నన్ను సంతృప్తిపరచండి. నా తపస్సుకి ఫలితం నాకేం కావాలంటే వాళ్ళ ముగ్గురు బతకడం కావాలి. ఏమంటారంటే పరోపకార పరాయణత్వంతో ఒక అమ్మాయి ఇతని కాబోయే భార్య, ఆ అమ్మాయిని ఓదాన్ని బతికించండి అని అడగకుండా ముగ్గురి కోసము అడిగాడు. పైగా తను చేసిన భీషణమైన తపస్సుని వాళ్ళ ప్రాణాల కోసం వదిలిపెట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. మృగశృంగుని వచనాలు విని అతని ధర్మ సూక్ష్మతకు సూక్ష్మతకు మిక్కిలి సంతసించి దయార్ద్ర హృదయుడైనటువంటి యముడు, విప్రోత్తమ, నీ భక్తికి పరోపకారానికి మెచ్చితిని, నీకు శుభం కలుగాక అని దీవించి ఆ ముగ్గురు కన్యకల్ని బతికించాడు. యముడు తలుచుకుంటే ప్రాణాలకి ఏం కొదవండి, ఆయన వాళ్ళ జీవాలని పైనుంచి పిలిపించి ముగ్గురులోంచి బయటకు వచ్చిన జీవుళ్ళు ముగ్గురులని ముగ్గురు జీవాలని వాళ్ళ శరీరాల్లోకి ప్రవేశపెట్టాడు. అయితే ఇప్పుడు మనకి కథ మీద మంచి మనకు రకరకాల డౌట్లు వస్తాయండి. పురాణాల మీద పెద్దగా ప్రశ్నించకూడదు, పురాణాల ప్రశ్న వేయకూడదు మనం. వీళ్ళు మరణించారు, నీళ్ళ వాళ్ళకు ఉత్తర క్రియలు జరిగినాయా లేదా, జరగచ్చు, ఏం ఉత్తర క్రియలు చేయొద్దు నేను చెప్తానన్నాడు. మామూలుగా మానవుల శరీరాలు ఎంతవరకు నిలవుంటాయండి? మళ్ళాగా ఐస్ బాక్సులు అవి ఉండే రోజులు కావు కదా. ఈయనేమో భీషణమైన తపస్సు చేశాడంటారు. ఎంత భీషణమైంది, ఎంత టైం స్పాన్లో చేశాడు, ఆ ప్రశ్నకైతే సమాధానం లేదండి. కానీ పురాణంలో ఇలాగే చెప్పబడింది. పురాణ వచనాలని ప్రశ్నించకూడదు, అలాగా అనాలి. అందులో ఉన్న మనకు అర్థమైన విషయాన్నే తీసుకోవాలి, కానీ మన లాజిక్ అందని దాన్ని లాజిక్ తోటి క్వశ్చన్ చేద్దామని మాత్రం భావించకండి. ఎలాగో మొత్తానికి జరిగింది. వీళ్ళు ముగ్గురికి ప్రాణాలని ఇచ్చేశాడు వెనక్కి. మరణించిన ముగ్గురు కన్యలు మరల జీవించారు. దానికి ముగ మృగశృంగుడు సంతృప్తి చెంది, యమధర్మరాజా, నా అభీష్టాన్ని నెరవేర్చి నన్ను ఆనందింపజేశారు. మిమ్మల్ని పూజించిన వారికి, స్తోత్రము చేసిన వారికి అకాల మరణము సంభవించక సమస్త శుభములు కలుగునట్లుగా అనుగ్రహించండి స్వామి అని మృగశృంగుడు ప్రార్థించాడు. యమధర్మరాజు కూడా మిగుల ఆనందించి అట్లేనని అభయమిచ్చి అదృశ్యుడయ్యాడు. ఈ ప్రకారంగా ఏడో రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం మళ్ళీ ఎనిమిదో రోజు పారాయణలో కలుసుకుందాం. నమస్కారం.